దసరా నవరాత్రుల్లో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం vasavi కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతానికైతే అంతా కూడా పూజలు, కుంకుమ పూజలతో కూడా ఇక్కడ అంతా కూడా vasavimatha భక్తులంతా కూడా ఉన్నారు. అయితే vasavimatha ఈరోజు ఏ అలంకారంలో ఉంది, అసలు ఈరోజు ఎటువంటి పూజలు నిర్వహిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అవతార రూపంలో మన భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే ఉత్సవమూర్తి అలంకారంగా శ్రీ చండీదేవి అమ్మవారిగా మరి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు శ్రీ ఆంజనేయ స్వామికి యంత్రం వేసి మొత్తం అందరికీ కూడా భక్తులందరికీ కూడా మరి ఈ రక్షాబంధాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంచుమించు ఒక నాలుగు వేల మందికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే సాయంత్రం ఐదు గంటలకి అష్టోత్తర కమలహోమం ఎనిమిది గంటలతోటి జ జరుగుతుంది. కాబట్టి మరి యావన మంది భక్తులు కూడా విచ్చేసి ఈ దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జై vasavi.
శ్రీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో vasavi కన్యకా పరమేశ్వర ఆలయంలో యాభై ఎనిమిదవ దేవి శరణార్థులు అత్యంత వైభవంగా ప్రారంభమై ఈరోజు తొమ్మిదో రోజు జరుగుతుంది. మరి తొమ్మిదో రోజునే ఇంద్రకీలాద్రి పర్వతం ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి రూపంలో అమ్మవారి vasavimatha ఈ ఉత్సవమూర్తి అలంకారంలో దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఉత్సవమూర్తి అలంకారంగా చండీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా సాయంత్రం భూప్రస్తార మరి ఆంజనేయ స్వామి యంత్రార్చన చేసి మరి అందరికీ కూడా ఆంజనేయ స్వామి అభిషేకాలు చేసి తమలపాకులతో పూజ చేసి మరి సాయంత్రం విశేషంగా మరి పూజలు చేయడం జరుగుతుంది ఆంజనేయ స్వామి వారికి. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి రక్షాబంధనం కూడా తాళ్ళు కూడా అందరికీ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటలకి మహిళా మండలిస్తే అందరికీ కూడా లలిత సహస్ర పారాయణం చేయడం జరుగుతుంది. మరి సాయంత్రం నాలుగు గంటలకి అష్టోత్తర శతకమల హోమాలు, నక్షత్ర జపహోమం జరుగుతాయి. అదేవిధంగా మరి ఆంజనేయ స్వామి యంత్రార్చన పూజ అనేది మరి నీరాజన మంత్రపుష్పము, దర్బారు సేవ అన్నీ కూడా జరుగుతాయి. మరి అదేవిధంగా మరి రేపటి రోజున కన్య పూజలు జరుగుతాయి వివాహం కాని యువతలకు. అదేవిధంగా బాల బాలికలందరికీ కూడా శ్రీ కన్య పూజలు జరుగుతాయి. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా మా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మార వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఒబిలిశెట్టి నటరాజు గారు, అదేవిధంగా అధ్యక్షులు మన కొల్లేపల్లి శివరామచంద్ర గారు, ట్రెజరర్ రమేష్ గారు, ఆలయ సెక్రటరీలు సత్యనారాయణ గారు, అదేవిధంగా కృష్ణకుమార్ గారు, అందరూ మరి ఇక్కడ అందరూ కూడా కొంతమంది కార్య కార్యకర్తలందరూ కూడా ఎంతో విశేష కృషితో ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి దసరా రోజుని మరి అత్యంత వైభవంగా మా తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ మరి అదేవిధంగా ఆరో తారీఖుని రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ మూలా నక్షత్రం తరపడింది మహాపవిత్రమైన రోజులు. ఇవాళ దుర్గాష్టమి, రేపు మహానవమి, అదేవిధంగా ఎల్లుండి దసరా. మరి అందరూ కూడా పట్టణ ప్రజలందరూ విశేష సంఖ్యలో vasavi మాతని మరి అందరూ కూడా దర్శించుకుని మీరు కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి. మరి అందరూ కూడా మీరందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిన. జై vasavi.